ఎవ్రీవన్, నేను మీ మానస. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో మనము పిఐకి సంబంధించి సెకండ్ యూనిట్ కూడా స్టార్ట్ చేసుకున్నాము. అందులో మన డిఎస్సి సిలబస్లో ఉన్నటువంటి రెండు టాపిక్స్ని దాంట్లో మనం కవర్ చేసేసుకున్నాము. ఉపాధ్యాయ సాధికారతకి సంబంధించిన అంశాలని, అలాగే ఉపాధ్యాయుడి యొక్క వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన అంశాలని లాస్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్నాం. ఈ రోజు క్లాస్లో మనం ఇంకొక టూ టాపిక్స్ని సెకండ్ యూనిట్లో మన సిలబస్లో ఉన్నటువంటి నెక్స్ట్ టూ టాపిక్స్ గురించి ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అవి ఏంటి అంటే ఉపాధ్యాయుడి యొక్క ప్రేరణ, అలాగే మన పాఠశాలలోకి సంబంధించిన వృత్తిపరమైన రికార్డ్స్ రిజిస్టర్స్, ఇంపార్టెంట్ అయిన రికార్డ్స్ రిజిస్టర్స్కి సంబంధించిన టాపిక్ని ఇవాళ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్గా నేను ఆల్రెడీ పిఐకి సంబంధించి ఫస్ట్ యూనిట్లో మన డిఎస్సి సిలబస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడ మిస్ చేయకుండా ఫస్ట్ యూనిట్కి సంబంధించిన అంశాలన్నింటినీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఆ వీడియోస్కి సంబంధించిన ప్లేలిస్ట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అనేది మీ రియాక్షన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇవాళ మనము మన డిఎస్సి సిలబస్లో ఉన్న ఇంకొక టాపిక్స్, ఇంకా టూ టాపిక్స్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అవి ఏంటి అంటే ఉపాధ్యాయ ప్రేరణ, అలాగే మన పాఠశాల స్థాయిలో ముఖ్యమైన రికార్డ్స్ రిజిస్టర్స్, ఆ టాపిక్ గురించి మనమైతే ఇవాళ డిస్కస్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఉపాధ్యాయ ప్రేరణ, టీచర్ మోటివేషన్ అంటే ఏందో చూద్దాం చూడండి. ఉపాధ్యాయులు తమ వృత్తి నిర్వహణ పట్ల నిబద్ధత కనబరచడానికి వాళ్ళకి పరిసరాల సహకారం అనేది ఉండాలి. ఈ సహకారాన్ని ఒక పరంగా ఏమంటామంటే ఉన్ముఖీకరణ అంటాం. ఉపాధ్యాయులకి వాళ్ళ వృత్తి పట్ల, వాళ్ళ వృత్తి నిర్వహణలో నిబద్ధత కనబరచడానికి వాళ్ళ పరిసరాల నుంచి వచ్చే ఆ సహకారాన్నే ఈ ఉన్ముఖీకరణ అంటాం ఒక రకంగా. ఓకే, ఈ ఉపాధ్యాయుల్లో ప్రేరణ కలిగించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి తన కృత్య నిర్వహణలో చూపించే శక్తి లేదా ఉత్సాహాన్ని పెంపొందించడానికి కానీ లేదా తగ్గించడానికి కానీ, అంటే అతను తన కృత్యాన్ని, తన పనిని నిర్వహించడంలో చూపించే తన శక్తిని కానీ తన ఉత్సాహాన్ని పెంచడానికైనా సరే లేదా తగ్గించడానికైనా సరే దోహదం చేసే కారణమే, ఆ కారకమే ప్రేరణ అని చెప్పింది ఎవరంటే డెసెకో. ఒక వ్యక్తి తన కృత్య నిర్వహణలో చూపించే శక్తి లేదా ఉత్సాహాన్ని పెంపొందించడానికి కానీ లేదా తగ్గించడానికి కానీ దోహదం చేసే కారకమే ప్రేరణ అని చెప్పింది ఎవరంటే డిసెకో. ఓకే, ప్రేరణ అంటే ఈ ప్రేరణ వ్యక్తి యొక్క అవసరాలతో ముడిపడి ఉంటుంది. వ్యక్తికి దాని మీద ఇప్పుడు తను చేసే పని మీద కానీ తను చేయాలనుకునే దాని మీద కానీ ఎంత అవసరం ఉంటుందో ఆ అవసరం మీద డిపెండ్ అయి ఉంటుంది ప్రేరణ. దానికి సంబంధించి నీకు అది ఇంపార్టెంట్ అయితే ఆటోమేటిక్గా నీకు దానికి సంబంధించి మోటివేషన్ తెచ్చుకొని దాని గురించి పనిచేస్తావు. సో అలా ఈ ప్రేరణ అనేది వ్యక్తి అవసరాలతో ముడిపడి ఉంటుంది అనమాట. ఈ అవసరాల స్థాయి కనుక తగ్గిందనుకో, ఆ అంశానికి సంబంధించి అవసరాలు కనుక తగ్గాయనుకో, ఆటోమేటిక్గా మనం దాని మీద చూపించే ఆ ఉత్సుకత స్థాయి అనేది కూడా తగ్గిపోతుంది. సో ప్రేరణ అవసరాలు అనేది ఒకదానితో ఒకటి డిపెండ్ అయ్యి ఉంటాయి. అవసరాలు ఎంత ఎక్కువగా ఉంటే దాని మీద సంబంధించి నీ ప్రేరణ అంత ఎక్కువగా ఉంటుంది. అవసరాలు కనుక తగ్గిపోతే దాని మీద నువ్వు చూపించే ఉత్సాహం స్థాయి కూడా తగ్గిపోతుంది.
బహుమతులు, శిక్షణ, పొగడ్త, ప్రోత్సాహకాలు ఇవన్నీ ప్రేరణ స్థాయిని పెంచే కారకాలు అన్నమాట. మనిషిలో ప్రేరణ ఎలా పెంచొచ్చు మనము అంటే బహుమతులు, శిక్షణ, పొగడ్త, ఉత్స ప్రోత్సాహకాలు ఇలాంటి వాటన్నిటి ద్వారా ప్రేరణ స్థాయిని అనేది మనం పెంచొచ్చు. ఉపాధ్యాయులకు వృత్తిలో నూతనోత్సాహం కలిగించడానికి ఖచ్చితంగా కొంత ప్రేరణ అనేది అవసరం. సో వాళ్ళకి ఎప్పటికప్పుడు వీళ్ళ ఇలాంటి కారకాల ద్వారా ప్రేరణ అందిస్తూ వాళ్ళు ఎప్పటికప్పుడు వృత్తిలో నూతనోత్సాహం కలిగించేలాగా ఉండాలి. ఈ ఉపాధ్యాయులలో ప్రేరణకు సంబంధించిన కారకాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ కొన్ని చూడండి, బహుమతులు, శిక్షణ, పొగడ్త ఇవన్నీ ఉపాధ్యాయుల్లో ప్రేరణ కలిగించే కారకాలే. వాటితో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి. అవేంటి అంటే వేతనం, అంటే సరైన వేతనం, ప్రాపర్గా తనకి రావాల్సిన శాలరీ, గుర్తింపు, వృత్తిపరమైన హోదా, ఉద్యోగ భద్రత, పదోన్నతులు, సేవా నిబంధనలు, జవాబుదారీతనం, బాధ్యతలు అప్పగించడం, పోటీతత్వం, సాఫల్యం, పాఠశాల కలిగించే సదుపాయాలు, అవార్డ్స్, వృత్యంతర శిక్షణ, ఇంకా అలాగే ప్రశంసా పత్రాలు, విద్యార్థుల పరీక్షా ఫలితాలు, ఇలాంటివన్నీ ఉపాధ్యాయుల్లో ప్రేరణని కలిగిస్తాయి. విద్యార్థుల పరీక్షా ఫలితాలు అంటే ఈ ఈ సబ్జెక్ట్కి సంబంధించి ఆయన బోధించిన సబ్జెక్ట్ కానీ దానికి సంబంధించి వాళ్ళలో మంచి ఫలితాలు కనుక వచ్చాయనుకో ఉపాధ్యాయుల్లో నూతనోత్సాహం వస్తుంది, ఇంకా బాగా చెప్పాలి, ఇంకా బాగా డెవలప్ చేయాలి అని. సో ఇలాంటివన్నీ ఉపాధ్యాయుడిలో ప్రేరణని కలిగించే కారకాలు. వీటిలో మళ్ళీ అంతర్గత కారకాలు, బహిర్గత కారకాలు అని రెండు ఉన్నాయి. వాటిలో అంతర్గత కారకాలు ఏంటివి, బహిర్గత కారకాలు ఏంటివి అనేది చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ అంతర్గత కారకాలు. ఈ అంతర్గత కారకాల్లోకి వస్తే శారీరక ఆరోగ్యం, కుటుంబ జీవనంలో తృప్తి. శారీరక ఆరోగ్యము, కుటుంబ జీవనంలో తృప్తి, ఇవి రెండు మానసికంగా ఒక మనిషిని ఉల్లాసంగా ఉండడానికి తోడ్పడతాయి. కుటుంబంలో ఎలాంటి గొడవలు ఏం లేకుండా మంచిగా ఉన్నాడు అనుకోండి, ఆ రోజు స్కూల్కి వచ్చినప్పుడు బాగా చెప్తాడు. ఇంట్లో వాళ్ళ ఆవిడతోనే ఇంకెవరితో అయినా గొడవ పెట్టుకుని వచ్చినా అనుకోండి ఒక టీచరు, ఆ ఫ్రస్ట్రేషన్ స్కూల్లోకి వచ్చిన తర్వాత ఇది అలాగే కంటిన్యూ అవుతుంది. లేదు ఆ హెల్త్ బాగలేకపోతే అంత ప్రాపర్గా చెప్పలేరు. సో శారీరక ఆరోగ్యము అలాగే కుటుంబ జీవనంలో తృప్తి అనేది మానసిక ఉల్లాసాన్ని పెంచుతాయి. ఈ మానసిక ఉల్లాసం ద్వారా, వీటి ద్వారా విధి నిర్వహణలో ఆయన ఉత్సాహంగా పాల్గొంటాడు. సో అంతర్గత కారకాల్లో శారీరక ఆరోగ్యము, కుటుంబ జీవనంలో తృప్తి. ఇంకా ఆరోగ్య జీవనానికి తగిన సౌకర్యాలతో కుటుంబ పోషణకి సంబంధించి ఉపాధ్యాయులకు గౌరవప్రదమైన వేతనం ఉండాలి. అతనికి ఆరోగ్య జీవనానికి సంబంధించి అలాగే తన కుటుంబ సౌకర్యాలకి, తనకి సంబంధించిన ఆ సౌకర్యాల విషయంలో తన కుటుంబ పోషణకి సరిపడా జీతం, సరిపడా వేతనం అనేది ఉంటే అతను ప్రాపర్గా ఉండగలుగుతాడు. అతని ఆరోగ్య జీవనానికి సంబంధించి కానీ కుటుంబ పోషణకి సంబంధించి కానీ అతనికి సరిపడా వేతనం అనేది ఉండాలి. ఇవి అంతర్గత కారకాలు. ఇంకా ప్రతిభావంతులైన క్రమశిక్షణ కలిగిన విద్యార్థులు, ఉన్నత స్థాయి పాఠ్యపుస్తకాలు, అలాగే పాఠశాలల్లో బోధన, బోధనేతర కార్యక్రమాల నిర్వహణకు అవసరమయ్యే వనరులు, విశాలమైన తరగతి గదులు, పచ్చదనంతో ప్రశాంతమైన పాఠశాల. ఇది పాఠశాల వాతావరణం అన్నమాట. సో ఇలాంటి వాతావరణం ఇలాంటివి ఉంటే అతనికి చెప్పాలి, ఇంకా బోధన బోధనాభ్యసన కార్యక్రమంలో ఇంకా బాగా పార్టిసిపేట్ చేయాలి, ఉత్సాహంగా ఉండాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది, చెప్పాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా ఇవన్నీ అంతర్గత కారకాలు. ఇప్పుడు బహిర్గత కారకాలు చూసుకుంటే ఏళ్ల తరబడి ఒకే పాఠ్యాంశాలు ఒకే తరగతులకు బోధన చేయడం వల్ల ఉపాధ్యాయుడికి ఆ వృత్తి పట్ల నిరాసక్తత ఏర్పడిద్ది. ఎప్పుడు చూడు ఇదే స్కూలు, ఎప్పుడు చూడు ఏ క్లాసులు అనే ఒక ఇది ఏర్పడిద్ది. సో ఉపాధ్యాయుడికి ఆ వృత్తి పట్ల నిరాసక్తత ఏర్పడిద్ది. ఏందోరా ఈ బతుకు, వస్తున్నాము పోతున్నాము, ఎప్పుడు ఇదే స్కూల్కి రావాలి, ఎప్పుడు ఏ పాఠాలు చెప్పాలి, ఒక నూతనత్వం అనేది లేదు అనే ఫీలింగ్ వస్తుంది. సో ఇది బహిర్గత కారకంకి సంబంధించింది. ఈ మార్పు అనేది ప్రేరణకు దోహదకారి. ఖచ్చితంగా మార్పు అనేది అవసరం. ఇలా నిర్ణీత వ్యవధిలో పదోన్నతి కానీ లభిస్తే అతను ఉత్సాహంగా పనిచేయడానికి, ఉత్సాహంగా తన వృత్తి పట్ల నిర్వహించడానికి ఉత్సాహం చూపుతాడు. సో ఖచ్చితంగా అతనికి పదోన్నతులు అనేవి ఒక నిర్ణీత కాలంలోకి సంబంధించి పదోన్నతులు అనేవి ఇవ్వాలి. దీనికి సంబంధించి విద్యార్హతలపైన, వాళ్ళ ఉపాధ్యాయుల యొక్క విద్యార్హతలపైన వృత్తిపరమైన అభివృద్ధికి అవకాశాలు కల్పించాలి. ఎలాగా సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు ప్రైవేట్గా కానీ లేదా రెగ్యులర్గా కానీ వేతనంతో కూడిన సెలవులతో డిగ్రీ లేదా బిఎడ్ చేయడానికి, అలాగే బిఎడ్ ఉపాధ్యాయులు ఉంటారు, ఆల్రెడీ బిఎడ్ చేసిన వాళ్ళు, అలాంటి బిఎడ్ వాళ్ళు వృత్తిపరమైన ఎదుగుదలకు వాళ్ళకి సంబంధించి వృత్తిపరమైన ఎదుగుదలకు పీజీలు, ఇంకా ఎంఈడీలు, ఇలా ఇలా పిహెచ్డీలు ఇలాంటి వాటికి సంబంధించి వృత్తిలో ఉంటూనే వాళ్ళకి సరైన సెలవులతో కూడిన వేతనాలు అనేవి ఇస్తూ ఇంకా వాళ్ళు ఎక్కువగా చదువుకోవడానికి, తర్వాత వాళ్ళకి పదోన్నతులు లభించాలంటే ఇంకా ఇంకా దానికంటే బెస్ట్గా దానికంటే హై కోర్సులు చదవడానికి వాళ్ళకి అవకాశాలు అనేవి కల్పించాలి. సో విద్యార్హతల విద్యాపరమైన విద్యార్హతల పరమైన వృత్తిపరమైన అభివృద్ధికి అవకాశాలు అనేవి కలిగించాలి. ఇంకా తర్వాత అవార్డులు, ప్రశంసా పత్రాలు ఇలాంటివన్నీ ఉపాధ్యాయులకు ప్రేరణ అనేవి కలిగిస్తాయి. అవార్డులు, ప్రశంసా పత్రాల ద్వారా ఉపాధ్యాయులకు ప్రేరణ అనేది లభిస్తుంది. సో అవార్డులు, ప్రశంసా పత్రాలు అనేవి వాళ్ళకి ఇస్తూ ఉండాలి. అలాగే ప్రతిభావంతులు, సమర్థ నడవడిక ఉన్న ఉపాధ్యాయుల్ని, బాగా మంచిగా నడవడిక కలిగిన ఉపాధ్యాయులు, అలాగే ప్రతిభావంతులైన వాళ్ళు, వాళ్ళ పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులు చాలా మందిని మనం చూస్తుంటాం న్యూస్లలో కూడా. సో అలాంటి ఉపాధ్యాయుల్ని మండలం, జిల్లా, రాష్ట్రం, అలాగే జాతీయ స్థాయిల్లో గుర్తించి వాళ్ళకి అవార్డులు, ప్రశంసా పత్రాలు ఇవ్వాలి. సో అలాంటి ఇచ్చడం వల్ల వాళ్ళకి ప్రేరణ అనేది పెరుగుతుంది వాళ్ళల్లో. సో వాళ్ళల్లో ప్రేరణ పెంపొందించడం వల్ల వాళ్ళ వృత్తి పట్ల వాళ్ళు ప్రాపర్గా ఉండగలుగుతారు. సో ఇలాంటి వాటి ద్వారా, ఇలాంటి బహిర్గత కారకాల ద్వారా ఉపాధ్యాయుల్లో ప్రేరణ అనేది పెంచవచ్చు. ఇంకా వాళ్ళకి ఉద్యోగ భద్రత, ఈ ఉద్యోగ భద్రత ద్వారా కూడా ఉపాధ్యాయుల్లో ప్రేరణ అనేది పెరుగుతుంది. ఎలా అంటే దేశాభివృద్ధికి ఉపాధ్యాయుల బాధ్యతను గుర్తించిన మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మొదలియార్ కమిషన్ని నార్మల్గా ఫస్ట్ అప్పుడు మన కమిటీలో కమిషన్లో మొదలియార్ కమిషన్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఆ మొదలియార్ కమిషన్లో ఉపాధ్యాయుల బాధ్యతలకు సంబంధించిన విషయాల్ని కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇలా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ మొదలియార్ కమిషన్ అనేది ఉపాధ్యాయుల యొక్క ఉద్యోగ భద్రతలపైన సిఫార్సులు చేసింది. ఆ క్రమంలో కేంద్ర ప్రభుత్వము నైన్టీన్ ఎయిటీ త్రీలో పాఠశాల స్థాయి, ఉన్నత విద్యా స్థాయి ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాల యొక్క అధ్యయనంకి ప్రత్యేకంగా ఇంకా రెండు కమిషన్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ మొదలియార్ కమిషన్ని ఏర్పాటు చేస్తే ఆ కమిషన్ ఉపాధ్యాయుల యొక్క ఉద్యోగ భద్రతలకు సంబంధించి సిఫార్సులు అనేది చేస్తుంది.
ఈ సిఫార్సుల తర్వాత, మొదలియార్ కమిషన్ చేసిన సిఫార్సుల తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో పాఠశాల స్థాయిలో కానీ లేదా ఉన్నత విద్యా స్థాయిలో కానీ ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాలను అధ్యయనం చేయడానికి ప్రత్యేకంగా ఇంకా రెండు కమిషన్లని ఏర్పాటు చేస్తుంది. ఆ వీటిలో ఈ కేంద్ర ప్రభుత్వం నైన్టీన్ ఎయిటీ త్రీలో ఏర్పాటు చేసిన రెండు కమిషన్లో ఒకటి ఏంటిదంటే ఛాత్రోపాధ్యాయ కమిషన్. వాటిలో అది ఒకటి. ఇది తన నివేదికని ఎప్పుడు సమర్పించింది అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో తన నివేదికని అనేది సమర్పిస్తుంది. ఇంకా ఉపాధ్యాయుల జీతభత్యాలు ఇవి ఎలా ఉండాలి అంటే ఇతర ఉద్యోగుల కంటే హెచ్చుగా ఉండాలి. తన నివేదికను సమర్పించినప్పుడు ఆ నివేదికలో ఏం చెప్తుంది అంటే ఈ కమిషన్ ఉపాధ్యాయుల యొక్క జీతభత్యాలు అనేవి ఇతర ఉద్యోగుల కంటే ఎక్కువ ఉండాలి, హెచ్చుగా అంటే ఎక్కువగా ఉండాలి అని, అలాగే వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి అని సిఫారసు చేస్తుంది. ఛాత్రోపాధ్యాయ కమిషన్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో తన నివేదికలో సమర్పించినప్పుడు చేసిన సిఫారసు అనమాట. అలాగే వృత్తి అర్హతలు పెంపొందించడానికి సెమినార్లు, కార్యశిబిరాలు లాంటివి ఏర్పాటు చేయాలి అని చెప్పి ఈ కమిషన్ సిఫారసు చేస్తుంది అనమాట ఉపాధ్యాయులకు సంబంధించి. ఓకే, తర్వాత ఇంకా వాళ్ళకి సంబంధించిన పురస్కారాలు, ఉపాధ్యాయులకు సంబంధించి పురస్కారాలు అనమాట. ఉపాధ్యాయులను గౌరవించి వాళ్ళు నిర్వర్తించిన విధులను గుర్తించడానికి జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో ఉపాధ్యాయ పురస్కారాలు అనేవి ఇవ్వాలి. అంటే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదో తారీఖు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి బర్త్డే రోజున ఈ అవార్డ్స్ అనేవి ప్రదానం చేస్తారు. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఈ అవార్డ్స్ అనేవి ప్రదానం చేస్తారు. ఎప్పుడు? ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఫైవ్ టీచర్స్ డే రోజున సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు అప్పుడు వీటిని ఈ అవార్డ్స్ అనేవి ప్రదానం చేస్తారు ఉపాధ్యాయులకి. కొన్ని చోట్ల అయితే స్వచ్ఛంద సంస్థలు, పాఠశాలలు ఇవి కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఈ పురస్కారాలను అందించి ఉపాధ్యాయుల పట్ల తమకున్న భక్తి గౌరవాలను చాటుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకు సంబంధించి వాళ్ళ సరౌండింగ్స్ లో ఎవరైనా మంచిగా పర్ఫామ్ చేసిన టీచర్స్, బాగా స్కూల్స్ ని రన్ చేస్తున్న టీచర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు, వాళ్ళ పాఠశాలల వాళ్ళే వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఇలాంటి అవార్డ్స్ అనేవి ఉపాధ్యాయులకు అందిస్తున్నారనమాట. ఇంకా ఈ పురస్కారాలు పొందిన ఉపాధ్యాయులు మరింత ఉత్సాహంతో తమ విధులను నిర్వహించి దేశ అభ్యున్నతికి పాటుపడుతున్నారు. మనం ముందే చెప్పుకున్న ఉపాధ్యాయులలో ప్రేరణ కలిగించాలి అంటే వాళ్ళకి పురస్కారాలు అనేవి, బహుమతులు, పురస్కారాలు, ఇంక్రిమెంట్స్ అనేవి ఉండాలి అనేసి. సో ఇలాంటివి పొందిన తర్వాత వాళ్ళలో ఒక తెలియని నూతన ఉత్సాహం అనేది వస్తుంది. సో దానివల్ల వాళ్ళు ఇంకా బెటర్గా పర్ఫామ్ చేస్తారు, ఇంకా బెటర్గా వర్క్ చేస్తారు, వాళ్ళ వృత్తి పట్ల బెటర్గా ఉంటారు ఇంకా. సో ఇది ఉపాధ్యాయ పురస్కారాలకు సంబంధించి. ఇది ఇంతటితో మనకి ఉపాధ్యాయులకి సంబంధించి ప్రేరణకి, ఉపాధ్యాయుల ప్రేరణకి సంబంధించిన అంశం అయితే అయిపోయింది. ఈ విధంగా ఉపాధ్యాయుల్లో ప్రేరణ కలిగించడం ద్వారా వాళ్ళు వాళ్ళు వాళ్ళ వృత్తి పట్ల నిబద్ధత కనబరిచి వాళ్ళ వాళ్ళ వృత్తిలో డెవలప్ అవ్వడానికి ఛాన్స్ ఉండిద్ది అనేది ఉపాధ్యాయుల ప్రేరణకు సంబంధించిన అంశం. ఇంకా తర్వాత మనకి ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఇంకొకటి ఏంటి అంటే మన డిఎస్సి సిలబస్లో పాఠశాల స్థాయిలో ఉపాధ్యాయ రికార్డ్స్, రిజిస్టర్స్, వీటికి సంబంధించి మన డిఎస్సిలో కూడా బిట్స్ వచ్చున్నాయి ఆల్రెడీ ప్రీవియస్ డిఎస్సిలో. సో ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మన డిఎస్సి డిఎస్సికి సంబంధించి అకాడమీ బుక్ ఉంది కదా, న్యూ అకాడమీ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఓల్డ్ బుక్లో, ఓల్డ్ అకాడమీ బుక్లో, ఇంకా డిఎల్ఈడి బుక్స్లో నేను మొత్తం రిఫర్ చేశాను, చూశాను దీనికి సంబంధించి ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెనేషన్ ఉండిద్దేమో అనేసి. ఎక్స్ప్లెనేషన్ అయితే నాకైతే ఎక్కడ ఏం కనిపించలేదు. సో మీకు ఎక్కడైనా ఇంకేదైనా బుక్స్లో ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పాఠశాల స్థాయి రికార్డ్స్, రిజిస్టర్స్కి సంబంధించి మన ఓల్డ్ ప్రీవియస్ డిఎస్సిలో చూసుకుంటే బిట్స్ అయితే చాలా వచ్చున్నాయండి. కానీ వాటికి సంబంధించి ఈ వీటికి ఈ రికార్డ్స్ రిజిస్టర్లకి ఎక్స్ప్లెనేషన్ అయితే నాకైతే ఎక్కడా దొరకలేదు. సో మన అకాడమీ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ వరకు అయితే నేను మిస్ చేయకుండా మీకు అయితే చెప్తున్నాను. అలాగే ప్రీవియస్ డిఎస్సిలో వచ్చిన బిట్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా ఇంకే బుక్లో అయినా ఉందేమో మీరు మీకు తెలిస్తే ఆ బుక్ని నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను దాన్ని రిఫర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మనం ఈ టాపిక్ని అయితే డిస్కస్ చేసుకుందాం. పాఠశాల స్థాయిలో రికార్డ్స్ రిజిస్టర్స్. పాఠశాల నిర్వహణ అనేది ప్రణాళికాబద్ధంగా సమర్థవంతంగా ఉండడానికి పాఠశాలలో వివిధ రికార్డులు కానీ రిజిస్టర్లు కానీ నిర్వహించాల్సి ఉంటుంది. ఈ రికార్డులు రిజిస్టర్లు పాఠశాల స్థాయిలో ఎందుకు నిర్వహించాలి అంటే ఆ పాఠశాల నిర్వహణ అనేది ప్రణాళికాబద్ధంగా ఉండడానికి అలాగే సమర్థవంతంగా ఉండడానికి నిర్వహిస్తారు. ఇవి ఈ పాఠశాల రికార్డ్స్ రిజిస్టర్లు అనేవి పాఠశాల యొక్క పనితీరుని సమీక్షించుకోవడానికి కానీ అలాగే వివిధ నిర్ణయాలు తీసుకోవడానికి కానీ క్రమ పద్ధతిలో సక్రమంగా నిధులు విధులు నిర్వహించడానికి. నిధులు విధులు అంటే గవర్నమెంట్ నుంచి స్కూల్స్కి కొంత నిధులు అనేవి వస్తుంటాయి. సో వాటిని అలాగే టీచర్స్ పాటించాల్సిన విధులు వీటిని సక్రమంగా నిర్వహించడానికి ఉపయోగపడతాయి అన్నమాట ఈ రికార్డులు కానీ రిజిస్టర్లు కానీ. సో అలాంటి ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఈ రికార్డ్స్ రిజిస్టర్స్ ఎలా ఉపయోగ ఏమేమి రికార్డ్స్ ఉన్నాయో వాటి ఎలా ఉపయోగపడతాయి అనేవి చూద్దాం చూడండి. ఇది మన న్యూ అకాడమీ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్. ఇదైతే ఫస్ట్ ఆ పాఠశాలలో ఉన్న రికార్డ్స్ రిజిస్టర్స్ని కొన్ని వర్గాలుగా చేశారనమాట. అంటే సాధారణమైనవని, ఆర్థికపరమైనవి, విద్యాపరమైనవి, సామగ్రి, ఉత్తర ప్రత్యుత్తరాలు, పర్యవేక్షణ, తనిఖీ, ఇలా ఒక ఆరు రంగాలుగా చేశారనమాట. సో వీటిలో ఏ ఏ రకానికి సంబంధించి ఏ ఏ రికార్డ్స్ వస్తాయి అనేవి చూద్దాం. ఫస్ట్ సాధారణమైనవి, సాధారణపరమైన రికార్డ్స్ రిజిస్టర్లు ఏంటి అంటే పాఠశాల calendar, service register, log book, సందర్శకుల register. ఇక్కడ లాగ్ బుక్ రాశాను, మళ్ళీ ఇక్కడ లాగ్ బుక్ రాశాను, ఎందుకనే చెప్తాను చూడండి. ఇప్పుడు పాఠశాల క్యాలెండర్ అంటే స్కూల్ స్టార్టింగ్ నుంచి మొత్తం ఆ పాఠశాల సంవత్సరం మొత్తంలో ఏమేం చేస్తారు, పాఠ్య సహపాఠ్య కార్యక్రమాలకు సంబంధించి అన్ని అంశాలని పొందుపరిచే రికార్డు లేదా రిజిస్టర్ ఏంటి అంటే పాఠశాల క్యాలెండర్. ఈ పాఠశాల క్యాలెండర్లో పాఠశాలకు సంబంధించిన అన్ని విషయాల్ని అందులో పొందుపరుస్తారనమాట. ఇంకా సర్వీస్ రిజిస్టర్, ఉపాధ్యాయుల సర్వీస్కి సంబంధించిన రిజిస్టర్ అవి. ఇంకా లాగ్ బుక్, ఈ లాగ్ బుక్ అంటే పాఠశాలలో నిర్వహించే కార్యక్రమాలు కానీ దానికి సంబంధించి ఆ అంశాలన్నీ, పాఠ్య సహపాఠ్య అంశాలన్నీ నమోదు చేసే బుక్. అలాగే పాఠశాలను ఎవరైనా సందర్శిస్తే ఉన్నతాధికారులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా సందర్శించారనుకోండి, సో వాళ్ళకి సంబంధించిన అంశాలని కూడా ఈ లాగ్ బుక్ లో నోట్ చేస్తారు. ఈ సందర్శకుల రిజిస్టర్ ఏంటంటే ఇది కూడా అదే. సో పాఠశాలలో ఎవరైనా పాఠశాలని సందర్శిస్తే ఉన్నతాధికారులు వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని రాస్తారు. ఒక రకంగా ఇది లాగ్ బుక్ లో ఉండే ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉండిద్ది అనేసి ఇక్కడ జస్ట్ అలా రాసుకున్నాను నేను. నాకు లాగ్ బుక్ లో ఏమో ఏంటంటే మిగిలిన అంశాలను కూడా రాస్తారు. పాఠశాలకు సంబంధించి పాఠశాల ఎక్కడ ఏమైనా కార్యక్రమాల్లో పాల్గొంటే దానికి సంబంధించి విజయాలు అపజయాలు ఇలాంటివన్నీ లాగ్ బుక్ లో రాస్తారు. అలాగే ఎవరైనా సందర్శిస్తే ఆ సందర్శనలకు సంబంధించిన అంశాలను కూడా రాస్తారు. కానీ సందర్శకుల రిజిస్టర్లో ఏంటంటే ఓన్లీ సందర్శనకి సంబంధించిన అంశాలు మాత్రమే రాస్తారనమాట.
అలాగే property register, admission and withdrawal register. పాఠశాలలో ఎవరైనా జాయిన్ అయ్యారనుకోండి, సో వాళ్ళకి సంబంధించిన అడ్మిషన్స్కి సంబంధించి అడ్మిషన్ రిజిస్టర్, అలాగే పాఠశాల నుంచి ఎవరైనా బయటకు వెళ్ళారనుకోండి, సో వాళ్ళకి సంబంధించి అది దీంట్లో నోట్ చేస్తారు. ఇంకా ఉపాధ్యాయుల హాజరు పట్టి, సాధారణ ప్రత్యేక ఐచ్ఛిక సెలవుల రిజిస్టర్, ఇది సెలవులకు సంబంధించిన రిజిస్టర్. ఇంకా కదలికలు movements register, staff duty register, staff meeting minutes book, అలాగే స్టాఫ్ ఆర్డర్ బుక్. ఈ స్టాఫ్ మీటింగ్ మినిట్స్ బుక్ ఏంటి అంటే స్టాఫ్ మీటింగ్స్ పెట్టుకున్నారనుకోండి, సో ఆ మీటింగ్లో వాళ్ళు ఏమేమి వేటి గురించి డిస్కస్ చేసుకున్నారు, దేని గురించి తీర్మానించుకున్నారు, ఫైనల్గా ఏం డెసిషన్ తీసుకున్నారు, ఏమైనా మార్పులు చేర్పులు అలాంటి వాటి అన్నింటినీ దీంట్లో నోట్ చేసుకుంటారు అనమాట. సో ఇది స్టాఫ్ మీటింగ్ మినిట్స్ బుక్ అంటే. ఇంకా స్టాఫ్ ఆర్డర్ బుక్, అలాగే కదలికల రిజిస్టర్ అంటే మూవ్మెంట్ రిజిస్టర్ అంటే పాఠశాలలోకి ఎవరైనా రావడం కానీ ట్రాన్స్ఫర్ అయిపోవడం కానీ, సో ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాలు ఇలా ఉంటాయి కదా, వాటికి సంబంధించిన అంశాలన్నింటినీ ఇక్కడ నోట్ చేసుకుంటారు అనమాట. ఈ అన్ని సాధారణమైన రిజిస్టర్స్, సాధారణ అంశాలు అనమాట ఇవన్నీ. ఓకే, సాధారణ పరమైన అంశాలన్నీ ఈ రిజిస్టర్లన్నీ సాధారణ పరమైన అంశాలకు సంబంధించిన రిజిస్టర్లు. ఇంకా నెక్స్ట్ ఆర్థిక పరమైనవి కొన్ని ఉంటాయి. అంటే స్కూల్లోకి ఇప్పుడు కొన్ని నిధులు గవర్నమెంట్ అనేది ఇవ్వడం అంటే కొంత మనీ అనేది ఇస్తుంది అని చెప్పాం. సో వాటిని ఎలా ఖర్చు చేశారు, ఏం ఖర్చు చేశారు అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో నోట్ చేస్తారనమాట. అవి ఆర్థిక పరమైనవి సంబంధించినవి. క్యాష్ బుక్ మరియు లెడ్జర్ పుస్తకం. ఈ క్యాష్ బుక్ అంటే నగదు పుస్తకం, ఈ లెడ్జర్ బుక్ అంటే ఆవర్జా పుస్తకం లేదా లెడ్జర్ బుక్ అంటాం దీన్ని. ఈ క్యాష్ బుక్ లో ఏంటంటే లావాదేవీలు మొత్తం అంటే ఆ పాఠశాలకు వచ్చిన విరాళాలు కానీ పాఠశాల చేసిన ఖర్చులు కానీ అన్ని ఈ క్యాష్ బుక్ లో మొత్తం ఆ నగదుకు సంబంధించిన వివరాలన్నీ క్యాష్ బుక్ లో నోట్ చేస్తారు. ఈ లెడ్జర్ బుక్ లో ఏంటంటే చేసిన ఖర్చులు మాత్రమే నోట్ చేస్తారు. సో ఇది లెడ్జర్ బుక్ లేదా ఆవర్జా బుక్. నగదు బుక్ అంటే పాఠశాలకు వచ్చిన విరాళాలు కానీ పాఠశాలకు వచ్చిన గ్రాంట్స్ అలాగే చేసిన ఖర్చులు అవన్నిటిని నోట్ చేస్తారు క్యాష్ బుక్ లో. ఇంకా రోజువారీ fees collection register, pay bills registers, government ఇచ్చిన గ్రాంట్స్ రిజిస్టర్స్, విరాళాలు ఏమైనా విరాళాలు వస్తే ఆ విరాళాలకు సంబంధించిన రిజిస్టరు, పోస్టల్ లేదా స్టాంప్స్ ఆ పోస్టల్కి సంబంధించి స్టాంప్ రిజిస్టర్, నాడు నేడు register, acquittance register, contingency register, student fund register, ఉప ఉపాధ్యాయుల యొక్క ఉపకార వేతనాలకు సంబంధించిన రిజిస్టరు, టీవీ బిల్స్ రిజిస్టర్, అలాగే ఫీజు అబ్స్ట్రాక్ట్ రిజిస్టర్. ఇవన్నీ ఆర్థిక పరమైన అంశాలు అన్నమాట. ఈ ఆర్థిక పరమైన అంశాలకు సంబంధించి ఏవేవి ఏ ఏ రికార్డ్స్కి సంబంధించి ఏవి ఎక్కడ నోట్ చేస్తారు అనేవి ఈ రికార్డ్స్ రిజిస్టర్స్. ఇంకా విద్యా సంబంధమైన రికార్డులు రిజిస్టర్లు కొన్ని ఉన్నాయి. అవేంటి అంటే విద్యార్థుల యొక్క హాజరు పట్టి, విద్యార్థుల యొక్క అటెండెన్స్కి సంబంధించిన రిజిస్టరు, పరీక్ష ఫలితాలను నోట్ చేసే రిజిస్టర్, ఉపాధ్యాయుల యొక్క డైరీ, కాల నిర్ణయ పట్టిక టైం టేబుల్కి సంబంధించిన అంశం, అలాగే అంతర్గత మార్కుల రిజిస్టర్, సిబ్బంది యొక్క వృత్యంతర కార్యక్రమాల రిజిస్టర్, నెలవారీ టర్మ్ వారీ విద్యా కార్యక్రమాలకు సంబంధించిన రిజిస్టర్. నెలవారీ వాళ్ళు విద్యా కార్యక్రమాలు అంటే ఎగ్జామ్స్ ఏమేమి పెట్టారని దానికి సంబంధించి, అలాగే టర్మ్స్కి సంబంధించి టర్మ్ వారీగా వాళ్ళు పెట్టిన విద్యా కార్యక్రమాలు, వాళ్ళు చేసిన కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు. ఇంకా తల్లిదండ్రులు ఉపాధ్యాయులు సమావేశం అయ్యారనుకోండి, ఆ సమావేశానికి సంబంధించిన అంశాలు కూడా విద్యాపరమైనవి, అవి కూడా విద్యాపరమైన అంశాల్లోనే నోట్ చేస్తారు.
ఇంకా సామాగ్రికి సంబంధించిన పాఠశాలలో ల్యాబ్స్కి సంబంధించి కానీ అలాగే గ్రంథాలయానికి సంబంధించి కానీ కొన్ని సామాగ్రి ఉంటాయి. సో ఆ సామాగ్రికి సంబంధించిన అంశాలన్నింటినీ ఇక్కడ నోట్ చేస్తారు. స్టాక్ రిజిస్టర్స్, పాఠశాలకు ఏమైనా తీసుకొచ్చారా అనేసి, అలాగే గ్రంథాలయ పుస్తకాల రిజిస్టర్, గ్రంథాలయంలో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఏవేవి ఎంత ఉన్నాయి, వాటికి సంబంధించిన అంశాలన్నింటినీ నోట్ చేసే రిజిస్టర్. ఇంకా స్టాక్ రిజిస్టర్ ప్రయోగశాలకు సంబంధించి, ఇది జనరల్ స్టాక్. జనరల్ స్టాక్ అని ఇంకా నార్మల్ అంశాలన్నీ ఉంటాయి కదా, చాక్ పీసులు అని, డస్టర్లు అని, అవన్నీ ఇవన్నీ ఏమేమి తీసుకొచ్చారు అవన్నీ. సో ఈ స్టాక్కి సంబంధించినవి ఉంటాయి. ఇక్కడే ప్రయోగశాల స్టాక్స్, స్కూల్లో కనుక ల్యాబ్ ఉంటే ఆ ల్యాబ్కి సంబంధించి వాళ్ళు ఏ ఏ వస్తువులు తీసుకొచ్చారు, ఏ ఏ వస్తువులు ఎంత ఖర్చు అయ్యాయి, అలాంటి వాటికి సంబంధించిన ప్రయోగశాల స్టాక్కి సంబంధించి దానికి ఒక సపరేట్ రిజిస్టర్ అనేది ఉంటుంది అనమాట. అలాగే స్టేషనరీ సంబంధిత స్టాక్ రిజిస్టర్, గ్రంథాలయ పుస్తకాల ఇష్యూ రిజిస్టర్, పుస్తకాలు ఒకవేళ కొంతమందికి కొన్ని స్కూల్స్లో ఇళ్ళకి తీసుకెళ్లి చదువుకొని మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టడం ఇలాంటివి ఉంటాయి. సో ఏ డేట్న బుక్ తీసుకున్నారు, ఎప్పుడు బుక్ని అక్కడ పెట్టారు, సో ఏ టైంకి తీసుకున్నారు, ఏ టైంకి అక్కడ పెట్టారు, ఇలాంటి అంశాలన్నీ ఆ గ్రంథాలయ పుస్తకాల ఇష్యూ రిజిస్టర్స్లో. అలాగే క్రీడా సామాగ్రికి సంబంధించిన రిజిస్టర్, స్కూల్లో క్రీడా సామాగ్రికి సంబంధించి ఏ ఏ వస్తువుల్ని తీసుకొచ్చారు, సో వాటిల్లో ఏ వేటికి ఎంత అనేది ఆ సామాగ్రికి సంబంధించిన అంశాల రిజిస్టర్ అనేవి దానికి సపరేట్గా ఉంటుంది. ఇవన్నీ సామాగ్రికి సంబంధించినవి. ఇంకా ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన రిజిస్టర్స్ కొన్ని ఉంటాయన్నమాట. ఇన్వర్డ్ అవుట్వర్డ్ రిజిస్టర్, అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు, సర్క్యులర్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటికి సంబంధించి రికార్డ్ చేసే రిజిస్టర్, ఇంకా లోకల్ టపా రిజిస్టర్. ఇవి ఈ మూడు ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించినవి. మన అకాడమీ బుక్ లో ఉన్నవి ఈ మూడే. ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించి ఇన్వర్డ్ అవుట్వర్డ్ రిజిస్టర్, అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు కానీ సర్క్యులర్స్ కానీ వాటికి సంబంధించిన రికార్డ్స్, లోకల్ టపా రిజిస్టర్, ఇవి మూడు ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించినవి. ఇంకా పర్యవేక్షణ తనిఖీకి సంబంధించిన రిజిస్టర్లు కొన్ని ఉన్నాయి. అవేంటి అంటే ప్రధానోపాధ్యాయుని పర్యవేక్షణ రిజిస్టర్, ఇవి హెచ్ఎంది. ఇంకా బహుమతులు శిక్షణ రిజిస్టర్, గౌరవాల రిజిస్టర్, అలాగే అకాడమిక్ గైడెన్స్ రిజిస్టర్, ప్రధానోపాధ్యాయుని యొక్క సూచనల రిజిస్టర్. ఇవన్నీ పర్యవేక్షణ తనిఖీకి సంబంధించిన అంశాలు. చూడండి, విద్యార్థి యొక్క శారీరక ఎదుగుదల, ఆరోగ్యానికి సంబంధించిన రికార్డు కూడా పర్యవేక్షణ తనిఖీకి సంబంధించిన రికార్డే. ఇంకా విద్యాధికారులు ఎవరైనా తనిఖీ చేశారనుకోండి పాఠశాలకు వచ్చి, వాటికి సంబంధించిన తనిఖీ రిజిస్టర్, అధికారుల యొక్క ఆడిట్ రిపోర్ట్ రికార్డు, అలాగే మధ్యాహ్న భోజనానికి సంబంధించి నిర్వహణ రికార్డు, ఇది కూడా పర్యవేక్షణ తనిఖీకి సంబంధించి ఉంటుంది. మన బుక్లో అయితే ఇవే ఉన్నాయి. ఈ అన్ని రికార్డ్స్ యొక్క నిర్వహణ బాధ్యత అనేది ప్రధానోపాధ్యాయులదే. ఖచ్చితంగా ఈ ప్రతి రికార్డు యొక్క నిర్వహణ బాధ్యత ఎవరి మీద ఉంటుందంటే ప్రధానోపాధ్యాయుల మీద ఉంటుంది. ఓకే, ఇది మన అకాడమీ బుక్లో రికార్డ్స్ రిజిస్టర్స్కి సంబంధించి ఉన్న ఇన్ఫర్మేషన్. ఆ డిఎల్ఈడి బుక్స్ కూడా రిఫర్ చేశాను, బట్ నాకైతే దీన్ని క్లియర్గా ప్రతి రికార్డ్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనే ఉద్దేశంతో అన్ని రిఫర్ చేశాను. బట్ దీని ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెనేషన్కి అయితే నాకు వాటిలో ఎక్కడ దొరకలేదండి. మీకు ఎక్కడైనా దొరికితే, మీ ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా ఉంటే అకాడమీ బుక్స్లో ఇంకేవైనా బుక్స్లో, సో దాన్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎక్కడ ఉంది అనేసి.
ఇది రికార్డ్స్ రిజిస్టర్స్కి సంబంధించిన అంశాలు. మన అకాడమీ బుక్లో అయితే ఇలానే ఇచ్చారు. ఆర్థిక పరమైనవి ఏవి, విద్యాపరమైనవి ఏవి, సామగ్రికి సంబంధించినవి ఏవి, ఇన్ జనరల్ రికార్డ్స్ రిజిస్టర్స్ ఏవి అనే వేలో ఇచ్చారు. సో ఇంకా మన ప్రీవియస్ డిఎస్సిలో బిట్స్ అనేవి ఎలా వచ్చాయి దీని మీద అనేది చూద్దాము. పాఠశాల యొక్క స్టాటికల్ రిజిస్టర్ అనేది ఈ రకానికి చెందింది. సాధారణమైనది, ఇక్కడ చూడండి, సాధారణ అంశాలు, ఆర్థిక పరమైన అంశాలు, విద్యా సంబంధమైన రికార్డులు, రిజిస్టర్లు అని ఉన్నాయి కదా. సో వీటిల్లో పాఠశాల స్టాటికల్ రిజిస్టర్ అనేది సాధారణ రికార్డ్స్కి సంబంధించింది. కింది వాటిలో ఆర్థిక పరమైన రిజిస్టర్ ఏది? Static stock register, stationery register, అలాగే సిబ్బంది సర్వీస్ రిజిస్టర్, లెడ్జర్ బుక్. ఈ లెడ్జర్ బుక్లో ఏంటి మనం చెప్పుకున్నాం, నగదుకు సంబంధించిన అంశాలన్నీ ఆర్థికపరమైన అంశాలు లెడ్జర్ బుక్లో నోట్ చేస్తారు. లెడ్జర్ బుక్ అంటే ఆవర్జ పుస్తకం అని చెప్పుకున్నాం, దాంట్లో ఖర్చులకు సంబంధించిన అంశాలన్నీ నోట్ చేస్తారని. సో ఆర్థికపరమైన రిజిస్టర్ లెడ్జర్ బుక్. విద్యార్థి పాఠశాలలో ప్రవేశం మొదలు పాఠశాల విడిచి వెళ్లే వరకు వాళ్ళ సమగ్ర సమాచారం తెలియజేసేది ఏంటి అంటే క్రమాభివృద్ధి పత్రం. విద్యార్థుల యొక్క సమగ్ర సమాచారాన్ని తెలియజేసేది. పాఠశాల యొక్క అన్ని నగదు లావాదేవీల నిర్వహణను ఈ రిజిస్టర్ లేదా రికార్డు ద్వారా తెలుసుకోవచ్చు. లగ నగదు యొక్క లావాదేవీల నిర్వహణ గురించి తెలుసుకునే రికార్డు రిజిస్టర్ ఏంటంటే నగదు పుస్తకం మరియు ఆవర్జ పుస్తకం. ఇక్కడ చెప్పుకున్న cash book and ledger book. దీంట్లో పాఠశాలకు సంబంధించి వచ్చిన లావాదేవీలు అంటే చే వచ్చిన లాభాలు, అలాగే వాళ్ళు చేసిన ఖర్చులు, వాటి అన్నిటికీ సంబంధించి దీంట్లో నమోదు చేస్తారు. పాఠశాలలో ప్రతిరోజు వసూలయ్యే ఫీజుల యొక్క వివరాలు, అలాగే ఉపకార వేతనాలు ఈ పుస్తకంలో నమోదు చేస్తారు అంటే నగదు పుస్తకంలో. ఇవి మన డిఎస్సిలో వచ్చిన బిట్స్ రికార్డ్స్ రిజిస్టర్స్కి సంబంధించి. ఇంతటితో మనకి ఫోర్ టాపిక్స్ అయితే అయిపోయాయి మన డిఎస్సి సిలబస్లో ఇచ్చిన టాపిక్స్. ఇంకా టూ టాపిక్స్ ఉన్నాయి, వాటిని నెక్స్ట్ క్లాసెస్లో డిస్కస్ చేసుకుందాం. ఓకే, చూసారు కదా మన సిలబస్ లో ఉన్నటువంటి ఉపాధ్యాయుడి ప్రేరణ, అలాగే పాఠశాలకు సంబంధించిన రికార్డ్స్ రిజిస్టర్స్, ఈ టాపిక్స్ ని మనం అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. మన అకాడమిక్ బుక్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కడ మిస్ చేసుకోకుండా మనం అయితే చెప్పుకున్నాము. అలాగే నేను మీకు చెప్పాను, వీడియోలోనే చెప్పాను, ఆ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇంకేదైనా బుక్స్ లో కనుక ఉంటే మీరు ఆ బుక్ ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను దాన్ని ఒకసారి రిఫర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? దీని తర్వాత ఇంకా మన సిలబస్ లో ఇంకా టూ టాపిక్స్ ఉన్నాయి. ఆ టూ టాపిక్స్ కొంచెం పెద్ద టాపిక్స్, ఆ సంస్థలు అవి ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన అంశాలు అనమాట. అవి అవి కొంచెం పెద్ద టాపిక్స్. సో అవి రెండు వీడియోస్ వస్తాయి అనుకుంటున్నాను నేను. మాక్సిమం ఒక వీడియోలో ట్రై చేస్తాను, ఎక్కువ టైం అయినా కానీ. లేదు కుదరదు అనుకుంటే టూ వీడియోస్ చేస్తాను, రెండింటికి రెండు టాపిక్స్ సపరేట్గా. ఇంకా రెండు టాపిక్స్ కనుక చెప్పేసుకుంటే మనకి మన డిఎస్సి సిలబస్ లో ఇచ్చిన సెకండ్ యూనిట్ టాపిక్స్ అంతా క్లియర్ అయిపోద్ది. అంతటితో మనకి రెండు యూనిట్స్ అనేది ఫినిష్ అయిపోతుంది. దాని తర్వాత ఇంకా థర్డ్ యూనిట్లోకి వెళ్తాం మనం. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీ రియాక్షన్ ఏంటి అనేది, మీ రెస్పాన్స్ ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ వీడియోస్ని నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ రేపటి టాపిక్ కలుస్తాను. టాటా.